దేవునికి స్తోత్రము. దేవుని బిడ్డలారా, మరొక షార్ట్ వీడియోతో మీ ముందు ముందు ఉండాలని ఆశపడుతున్నాను. మరి ప్రజలందరికీ ముఖ్యమైన మాటలు చెప్పాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మన ఎవ్వరు కూడా నశించిపోవద్దని సృష్టికర్త అయిన దేవుని కోరిక. సృష్టికర్త అనేవాడు అనేవాడేవాడు నీతిమంతుడు. సృష్టికర్త అనబడేవాడు నీతిమంతుడు. అంటే నీతిమంతుడు, నిజమైన దేవుడు. ఆ సృష్టికర్త ఎవరి పేరు పెడతలేను. ఆ నిజమైన దేవుడు మనుషుల కన్నా నీతిగా ఉంటాడు, దేవతల కన్నా కానీ దేవుళ్ళ కన్నా ప్రతి ఒక్కరికంటే నీతిగా ఉండేవాడే నిజమైన దేవుడు. ప్రతి ఒక్కరికంటే నీతిగా ఉండేవాడంటే దేవుడు అన్నప్పుడు అంటే మనుషుల కంటే ప్రత్యేకించిన వాడు, మనుషుల కంటే ప్రాధాన్యత గలవాడు, సర్వాధికారము గలవాడే నిజమైన దేవుడు అని మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఎవరు మరి అలాంటి దేవుడు ఎవరు అని మనం లెంకాల, వెతకాల. వెతికినప్పుడు వెతుకుతూ ఉంటే ఆయన డైరెక్ట్ దర్శనమిచ్చి మనతో మాట్లాడతాడు. అలాంటిగా వెతికేవారు లేరు. నేను వెతికిన నేను వెతికినప్పుడు నాకు దొరికిండు. మీరు కూడా వెతకండి. ఏ దేవుడన్నా కానీ నీతో మాట్లాడిన దేవుడే నీ దేవుడు, నా దేవుడు. ఎందుకంటే ప్రజల మీద ప్రేమ, దయ క కలిగి కలిగిన వాడే దేవుడు. మనం నశించిపోవద్దని, నరకానికి పోవద్దని, పాపంలో పడద్దని ఏ దేవునికైతే ఉంటుందో ప్రేమ, దయ, కనికరము, ఆ దేవుడే నిజమైన దేవుడు. మరి చాలామంది వెతుకుతలేరు. మీరు వెతకండి, ఖచ్చితంగా మీకు దొరుకుతాడు. దొరుకుతాడు, మీకు దర్శనమిచ్చి మాట్లాడతాడు. నేనే నిజమైన దేవుణ్ణి, నిన్ను రక్షించేవాడిని నేనే. ఏ రోగం నుండి అయినా, ఏ బాధ నుండి అయినా, ప్రాణం పోయే అపాయం నుండి అయినా నిన్ను కాపాడటానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. ఎందుకంటే నిన్ను నన్ను సృష్టించిన వాడు కనుక మనల్ని అధికంగా ప్రేమిస్తాడు, అందరికంటే ఎక్కువగా, లోకంలో ఉన్న సమస్తానికంటే ఎక్కువగా. మనమే ముఖ్యం అసలు దేవునికి. మనం ఆయన చేతులతో స్వాస్థములతో తయారు చేసిండు కాబట్టి మన మీద అధికంగా ప్రేమ ఉంటుంది, ఇంకా దేని మీద ఉండదు. ఇవన్నీ కలుగును కాకంటే కా కలగబడ్డాయి, భూమి, ఆకాశం, చెట్లు, సమస్తము, జీవజంతువులు అన్నీ కూడా. కానీ మానవుణ్ణి అట్లా తయారు చేయలే దేవుడు.
తన స్వహస్తముల చేత మట్టిని తీసుకొని ముక్కు కన్ను తన నవరంధ్రాలు చేసి తన ఊపిరి ఊదిండు కనుక స్వయంగా తన బిడ్డల మనకు సర్వాధికారము ఈ లోకమునంతా కూడా మనకు అప్పచెప్పిండు. లోకం మీద అధికారం మనకు అప్పచెప్పిండు. కాబట్టి ఆ సృష్టికర్త ఎవరో ఆ దేవుణ్ణి మనం అర్థం చేసుకొని ఆయన నమ్ముకున్నట్లయితే మనకు పరలోక రాజ్యం ఉంటుంది, మన పాపాలు క్షమింపబడతాయి. సర్వాధికారం ఆయననే కాబట్టి ఆయన నడిపిస్తాడు మనల్ని. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.